సరే, ఇప్పుడు అసలు క్రీస్తు అంటేనే ప్రేమ, దయ, క్షమాపణ, శాంతి కదా. క్రైస్తవ సమాజమే ఇంకా శాంతిని పొందుకున్నట్టు కనబడుతుంది కదా. ఇన్ని డినామినేషన్లు ఒకరి ముఖం ఒకరు చూసుకోకుండా విద్వేషాలతో నింపబడినప్పుడు అసలు ఆ క్రీస్తు ప్రేమ ఆ క్రైస్తవులకే ఇంకా అందలేదు, ఆ క్రీస్తు శాంతి ఇంకా క్రైస్తవ్యంలోనికే రాలేదు అని బయట నుండి చూస్తున్న వాళ్ళకి కనబడుతుంది కదా. దాన్ని ఎలా అర్థం చేసుకో?
ఇప్పుడు యుద్ధము జరుగుతున్నప్పుడు ఈ మాట అందరూ శ్రద్ధగా వినాలి. యుద్ధం అనేది జరుగుతున్నప్పుడు ఒక్కొక్కసారి ప్రత్యర్థిది పైచేయి అవుతుంది, ఒకసారి మనది పైచేయి అవుతుంది, ఒక్కోసారి వాడు గెలిచినట్టు ఉంటుంది, ఒకసారి మనం గెలిచినట్టు ఉంటుంది. అంతిమ విజయం ఎవరిదో వారిదే విజయం అని అందరూ చెప్పుకుంటారు. ఇప్పుడు దేవునికి సాతానుకు యుద్ధం జరుగుతుంది, సత్యానికి అబద్ధానికి యుద్ధం జరుగుతూ ఉంది. ఈ యుద్ధంలో కొన్నిసార్లు సైతాను గెలిచినట్టు కనపడతాడు, దాన్ని అధిగమించి మళ్ళీ దేవుడు గెలుస్తాడు. యుద్ధం ఇది. అలా కాకపోతే యుద్ధమే వన్ సైడెడ్ అయిపోయి అసలు ఉండదు కదా, ఒక దెబ్బకే వాడు అయిపోతాడు. వాడికి కూడా కొంత ఛాన్స్ ఉంటుంది. ఆ క్రమములో ఏం జరిగిందంటే, దేవుడు లోకములో నుండి సంఘమును బయటికి తీసుకొచ్చాడు. ఈ లోకానికి వెలుగై ఉండడానికి లోకంలో తన సంఘమును దేవుడు స్థాపించాడు. దుష్టుడు ఏం చేశాడంటే సంఘములో లోకాన్ని స్థాపించాడు. సంఘము లోపల ఈ లోకాచారములు, లోక మర్యాద, లోక సంబంధమైన ఆలోచన విధానం అవన్నీ సంఘం లోపలికి తీసుకొచ్చాడు. ఇది సైతాను యొక్క తాత్కాలిక విజయం. సంఘము బాప్తిస్మం పొందడం ద్వారా ఈ లోకానికి వేరైపోయింది. ప్రతి ఆదివారము వాళ్ళ ఆరాధన స్థలం వేరు, ఆరాధన విధానం వేరు, వారు ఆరాధించే దేవుడు యేసు ప్రభువారు, వాళ్ళ క్రమశిక్షణ వేరు, లోకం నుంచి వేరయ్యారు. కానీ ఈ లోకములోని మనస్తత్వం, ఈ లోక మర్యాదను మీరు అనుసరింపక అన్నాడు కదా రోమా 12లో. లోక మర్యాదను ఇంకా అనుసరించే వాళ్ళు ఉన్నారు. కుల వ్యవస్థ ఒకటి, వ్యక్తిగతమైన అసూయ ద్వేషాలు ఒకటి, అవిధేయత, మూర్ఖత్వము, ఇంకొకడు బాగుంటే సహించలేకపోవడం, ఇవన్నీ లోక మర్యాద, లోక సంబంధమైన ఆలోచనలు కూడా సంఘము లోపలికి వాడు తీసుకొచ్చాడు. ఎందుకు వాడు చేయగలిగాడు? ఈ తాత్కాలిక విజయమైన వాడికి ఎందుకు ప్రాప్తించిందంటే, సకల జనులు కూడా విని అర్థం చేసుకోవాల్సిన విషయం చెప్తున్నా. వాడికి ఎందుకు ఈ ఛాన్స్ దొరికింది అసలు? లోకము నుండి బయటికి తీసుకురాబడినటువంటి క్రైస్తవ సమాజంలో ఈ లోకపు మనస్తత్వాలను మళ్ళీ వాడు ఎలా తీసుకురాగలిగాడు అంటే, ఒక విశ్వాసి యొక్క రక్షణ అనేది ఒక సుదీర్ఘమైన ప్రాసెస్. అది ఒక్క క్షణంలో మొత్తం సంపూర్ణంగా జరిగిపోదు.
వాడు పుట్టిన శిశువు ఎదుగుతున్నట్లుగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఎదుగుతాడు. ముందు ఆత్మ విమోచింపబడింది, కానీ శరీరం ఇంకా విమోచింపబడలేదు. కాబట్టి విమోచింపబడని శరీరము లోపల పాప మరణాల నియమము ఉన్నది. ఇంకా విమోచింపబడని శరీరంలో పాప మరణాల నియమం ఉంది. ఎప్పటిదాకా ఉంటుంది? ఈ దేహం మహిమపరచబడే వరకు, అంటే కడబూరం రోగేదాకా పాప మరణాల నియమాన్ని మోసుకునే వీడు క్రైస్తవ జీవితం జీవించాలి. ఇది ఈ క్రైస్తవ జీవితంలో సైతానుకు బోల్డంత అవకాశం. ఆ దేహములో, మట్టి దేహంలో పాప మరణాల నియమం ఉన్నది కనుక అక్కడికి వాడు రీచ్ కాగలుగుతాడు. అక్కడికి రీచ్ అయ్యి వాడిని అవిధేయతలోనికి, మూర్ఖత్వంలోనికి, అసూయ ద్వేషాల్లోనికి వాడు నడిపించగలుగుతాడు. ఎప్పటికప్పుడు ఆ విశ్వాసి కూడా పోరాడాలి. వాడు మళ్ళీ పశ్చాత్తాపపడాలి, మళ్ళీ దేవుడు వాడిని క్షమించి శుద్ధి చేయాలి, మళ్ళీ 4 అడుగులు వేస్తాడు, మళ్ళీ ఏదో ఒక విషయంలో సైతాను వాడి చేత తప్పు చేయిస్తాడు. అందుకే యాకోబు 3:2లో మనమందరము అనేక విషయాలలో తప్పిపోవచ్చున్నామన్నాడు. ఇలాగా ఈ విమోచింపబడని మట్టి శరీరములో విమోచింపబడిన క్రైస్తవుడి ఆత్మ జీవిస్తుంది. అందుచేత లోకాన్ని సంఘం లోపలికి వాడు తీసుకురాగలిగాడు. ఇది వాడికి విజయం అనలేదు నేను, వాడి తాత్కాలిక విజయం.
ఓకే.
దీనిని కూడా దేవుడు జయిస్తాడు. దేని ద్వారా అంటే ప్రతి ఆదివారము క్రమంగా వీళ్ళు ప్రభురాత్రి భోజనంలో పాల్గొనడం ద్వారా, ఎప్పటికప్పుడు స్నానాలు చేయడం ద్వారా, అల్టిమేట్గా వచ్చి ప్రభురాత్రి భోజనంలో మనకు వచ్చినటువంటి శుద్ధీకరణ, ఆ గ్రహింపు, యేసు జీవం మనలోనికి రావడం, వాణ్ణి అంత్యదినమున లేపుదునన్నాడు ఆయన. క్రమంగా ప్రభురాత్రి భోజనంలో పాల్గొన్న వాణ్ణి అంత్యదినమున లేపుదునన్నాడు. ఎప్పుడైతే పునరుద్ధాన శరీరం వచ్చేస్తుందో ఇంకా ఈ పాప మరణాల నియమం ఉండదు. ఇంకా సైతాను ఏ రీతిగా కూడా సంఘంలో ఈ లోక మర్యాదను ప్రవేశపెట్టలేడు. అది దేవుని అంతిమ విజయం. యుద్ధంలో భాగం ఏంటంటే దేవుడు కొంతమందిని రక్షిస్తున్నాడు, సాతాను వాళ్ళని మళ్ళీ కలుషితం చేస్తున్నాడు. ప్రతి ఆదివారము ప్రభురాత్రి భోజనానికి ముందు పరీక్షా సమయంలో దేవుడు వాళ్ళని శుద్ధి చేస్తున్నాడు, తన జీవాన్ని వాళ్ళలో ప్రవేశపెడుతున్నాడు, పునరుద్ధానానికి ప్రిపేర్ చేస్తున్నాడు. ఆఖరున కడబూర ధ్వనించినప్పుడు ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. అందుచేతనే క్రైస్తవుల్లో కొన్ని బలహీనతలు ఉంటాయి, పొరపాట్లు ఉంటాయి, పశ్చాత్తాపం ఉంటుంది.
ఎవరూ సంపూర్ణులు ఇంకా కాలేదు, పరిశుద్ధులే కానీ సంపూర్ణులు కాలేదంటాడు కదా పౌలు ఎఫెసీ 4:13లో. పరిశుద్ధులు సంపూర్ణులగునట్టు అన్నాడు. అంటే పరిశుద్ధులే కానీ సంపూర్ణులు కాలేదు, సంపూర్ణులు కాలేదు. అయినా వాళ్ళను పరిశుద్ధులని పిలవడానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఎందుకు? యేసును ధరించుకున్నందుకు. ఇది దేవుని యొక్క కృపా సంకల్పము, కృపా విధానం, the way he redeems people. ఎంతో దయగలిగిన ఈ విధానాన్ని ఏర్పాటు చేశాడు. ఎందుకంటే మనిషి త్రిత్వము కదా, మనిషిలో మూడు భాగాలు ఉన్నాయి.
అవును, ప్రాణాత్మ శరీరం.
ఇప్పుడు ఒక్కసారి వాడు నమ్మి బాప్తిసము పొందగానే వాడికి మహిమ శరీరం వచ్చింది అనుకోండి, వాడు పరలోకానికి వెళ్ళిపోతాడు, ఇక్కడ భూమి మీద సాక్ష్యమే ఉండదు. అంచేత అలా కాకుండా మట్టి దేహంలో కొంతకాలం ఉండాలి, మట్టి లోకానికి సాక్షులుగా ఉండాలి. ఇదంతా దేవుని కృపా సంకల్పం. చాలా జ్ఞానవంతుడైన దేవుడు జ్ఞానయుక్తమైన సంకల్పం చేశాడు.
Okay sir, okay, thank you. ఒక వ్యక్తి పరిశుద్ధులు సంపూర్ణులు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు, సంపూర్ణులను చేస్తున్నాడు. సంపూర్ణుడు అయ్యాడు పలానా భక్తుడు సంఘము అని చెప్పడానికి ఉన్న చెక్ లిస్ట్ ఏంటి?
చెక్ లిస్ట్ ఏం ఉండదు. పౌలు భక్తుడు అన్నాడు కదా, మనలో సంపూర్ణులమైన వారందరము ఈ తాత్పర్యమే కలిగి ఉందము అని అన్నాడు ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయంలో మరి 15వ వచనం. కాబట్టి మనలో సంపూర్ణులమైన వారమందరము ఈ తాత్పర్యమే కలిగి ఉందము. అప్పుడు దేని గూర్చి అయినను మీకు వేరు తాత్పర్యం
మీకు వేరు తాత్పర్యం కలిగి ఉన్న యెడల అదియు దేవుడు మీకు బయలుపరచును. అయినను
గనక సంపూర్ణుడు, నేనైతే సంపూర్ణుడిని అయ్యాను అనే కదా ఆయన చెప్తున్నాడు. మనలో సంపూర్ణులైన వారు మరికొందరు ఉన్నారని కదా చెప్తున్నాడు.
అవును.
కాబట్టి పౌలే మనకు చెక్ లిస్టు, అన్ని విషయాల్లో నన్ను పోలి నడుచుకోమన్నాడు. పౌలు నమ్మినటువంటి ఆ విశ్వాసాన్ని మనం కూడా కలిగి ఉంటే, పౌలు చేసిన విధానంలో సేవా సాక్ష్యము మనం సాక్ష్యం ఇవ్వగలిగితే, సేవ చేయగలిగితే, పౌలు ఏ విలువల కొరకు జీవించాడో ఆ విలువల కొరకు జీవించగలిగితే అది పునరుద్ధానానికి ముందు మనకు సంపూర్ణతగానే ఎంచబడుతుంది. మనం పౌలులాగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. సిద్ధాంతంలో, ప్రవర్తనలో, సేవా విధానంలో పౌలును అనుకరించాలి. అదే సంపూర్ణత.
Okay okay sir, okay. ఒక బలమైనటువంటి వ్యక్తి, సర్వజ్ఞానము కలిగినటువంటి వ్యక్తి, తను ఒక యుద్ధము చేస్తున్నప్పుడు ఒక చిన్న పిల్లవానికి కూడా యుద్ధము చేసే అవకాశం ఇవ్వడు కదా.
అవును,
దేవుడు సర్వజ్ఞుడయ్యుండి, సర్వశక్తిమంతుడయ్యుండి సాతానుతో యుద్ధము చేస్తూ నూతనముగా రక్షణ పొందినటువంటి ఒక పసి బాలుణ్ణి కూడా సాతానుతో యుద్ధం చేయమంటాడు ఎందుకు?
ఎందుకంటే దీనికి నేను ఆల్రెడీ సమాధానం చెప్పాను. మొట్టమొదటి విషయం ఏంటంటే, దేవుడు మనకు రక్షణ మాత్రమే ఇవ్వాలనుకోలేదు. పరలోకంలో కొన్ని బహుమానాలు ఇవ్వాలి అనుకున్నాడు. జయించువానికి జీవ కిరీటం ఇచ్చేదను, జయించువానికి మరుగైన మన్నా భుజింపనిచ్చేదను, జయించువానికి మరుగైన మన్నా తెల్లని రాతినిచ్చేదను. ఇలాగా జయించువాడు గనక మనకు జస్ట్ నరకాన్ని తప్పించుకుంటే చాలు, నరకము నుండి రక్షించడం మాత్రమే చాలని దేవుడు అనుకోలే. మనం సాధించిన విజయాలకు బహుమానం ఇవ్వాలనుకున్నాడు. అందుకని పోరాడే అవసరము, అవకాశము కల్పించాడు. అందులో మళ్ళీ మన సేనాధిపతి ఆయనే. మనం పోరాడినట్లుంటుంది కానీ మనలో ఉండి ఆయనే పోరాడతాడు. మనల్ని ఒంటరిగా ఏమి పంపించడు కదా యుద్ధరంగానికి. ఆయన మనకు సేనాధిపతిగా మనతో పాటు యుద్ధరంగంలో ఉంటాడు, మన పక్షంగా యుద్ధాలు చేస్తాడు, యుద్ధము నేర్పిస్తాడు ఆయన మనకు. ఇప్పుడు మహారాజులు తమ రాజకుమారులకు చదువు సంధ్యలతో పాటు యుద్ధ విద్యలు నేర్పిస్తారు కదా, యుద్ధం చేయాలని.
అవును,
అలాగే మరి విశ్వానికి చక్రవర్తి అయిన దేవుడు కూడా మనకు యుద్ధం నేర్పిస్తున్నాడని దావీదు మహారాజు చెబుతాడు. నా చేతిలో ఒక యుద్ధము, నా వ్రేళ్ళకు పోరాటము నేర్పుతున్నాడు. ఎందుకంటే ఈ యుద్ధంలో గెలిచినప్పుడు రక్షణతో పాటు బోనస్గా మనకు కొన్ని బహుమానాలు పరలోకంలో ఉంటాయి. ఇప్పుడు అసలు ఏ యుద్ధము నేను చేయలేదు, రక్షణ కొరకైతే మనం ఏమాత్రము పని చేయలేదు. క్రియల వలన కాదు, దేవుని కృప వలననే ఉచితముగా రక్షణ పొందాం. రక్షణ కొరకు నేను చేసింది గుండు సున్నా, ఏమీ లేదు. ఇంకా యుద్ధం కూడా లేదు అనుకోండి.
అవును.
మరి బహుమానం దేనికి ఇవ్వాలి? ఆయనే కష్టపడి మనల్ని రక్షించిన దానికి మనకు బహుమానం ఎందుకు? ఏ గుర్తింపు, ఏ గౌరవము, ఏ ఘనత లేకుండా పరలోకంలో అనామకులుగా ఉండిపోవాలి ఇక మనం. అది దేవునికి ఇష్టం లేదు. మనకు పరలోకంలో కూడా హెచ్చింపు, ఎగ్జాల్టేషన్ కావాలి, ఉన్నత స్థానం ఉండాలి. ఎందుకు ఇంత ఉన్నత స్థానం ఇచ్చావయ్యా ఈ మట్టి పురుగులకు అని ఎవరైనా అడిగితే దానికి జస్టిఫికేషన్ ఉండాలి, వీడు గొప్ప యుద్ధాలు చేశాడు బాబు అని. అందుకు మనకు పోరాడే అవసరము, అవకాశం ఆయన కల్పించాడు.
Okay okay.